హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. వేడి వేడి అన్నంలో mamidi turumu pachadi అండి ఇది. నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బా లొట్టలు వేసుకొని తినాల్సిందేనండి. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. మనకి మామిడికాయలు ఎప్పుడెప్పుడు వస్తాయా, ఈ పచ్చడి ఎప్పుడు చేసుకుందామా అన్నట్టు ఉంటుంది. ఈ పచ్చడి ఎప్పుడు చేసుకున్నా కొత్తగానే ఉంటుందండి. నా స్టైల్లో నేను తయారు చేసి చూపిస్తాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తీసుకునేటప్పుడు 3 మామిడికాయలను తీసుకున్నానండి. ఒక ముచ్చికలు తీసేసి కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత తురిమి పెట్టుకోవాలి పక్కన. తర్వాత అనేది తాలింపు వేసుకోవాలి కదండి. మనము దీనికి స్పెషల్గా తాలింపు వేసుకోవాలి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటే నూనె చాలా బాగుంటుంది. మనకి ఒక 2 స్పూన్లు పెద్ద స్పూన్లతో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 6-7 తుంపి వేసుకోవాలండి. 3 మిరపకాయలు, 3 మామిడికాయలకి నేను చెప్తున్నాను. ఆ విధంగా పోపు వేసుకోవాలి. కరివేపాకు అనేది మెయిన్గా ఉండాలి కదండి. కరివేపాకు ఖచ్చితంగా ఉండాలి. అలా వేసుకొని అది చల్లారేంత వరకు మనము పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం మామిడికాయ తురుముకుంటున్నాం కదండి. మామిడికాయ తురుముకున్నది ఎంత వచ్చిందనేది కొలుచుకోవాలండి. ఒక 2 కప్పులు మామిడి తురుము తీసుకుంటే దాని లెక్క ప్రకారం చెప్తాను. రెండు కప్పులు వచ్చిందండి. అది 125 గ్రామ్స్ కప్పు. దాంతో మొత్తం మనము ఉప్పు కారాలన్నీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అనేది మనకి అట్లల్లోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎండాకాలంలో పని కూడా తక్కువ ఉంటుంది మనకి. మన ఉప్పు దాంట్లో 125 గ్రామ్స్లో సగం తీసుకోవాలండి. ఈ కారం వచ్చేసి 125 గ్రామ్స్ తీసుకోవాలి. మెంతిపిండి, ఆవపిండి ఒక స్పూన్ మెంతిపిండి అయితే సగం స్పూను, ఒక స్పూన్ ఆవపిండి అయితే సగం స్పూన్ మెంతిపిండి తీసుకొని మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే మామిడికాయ తురుము అనేది మనము వేసేసి కలిపేసుకోవాలి. మొత్తము కలిపేసుకొని చక్కగా మనం వేసిన మసాలా అంతా, ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి అంతా మామిడి తురుముకి పట్టే విధంగా అనేది కలుపుకోవాలండి.
ఇది అట్లల్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇవి అది చేసిన తర్వాత మనకి కనీసం ఒక 10 రోజులైనా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కాకుండా బయటైనా పెట్టేసుకోవచ్చు. ఇది ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. Okay, thank you.